వెనక్కి వెళ్తే రెండు వేల పదమూడు వరకు కూడా మామూలుగా సహజంగా ఉండేటువంటి మెయిన్ రోడ్డు వంద అడుగులటువంటి రోడ్లో ప్రశాంతంగా వినాయక నిమజ్జనానికి సంబంధించిన ఏర్పాట్లన్నీ జరిగేవి, చేసుకుంటా పోయినారు, ఇబ్బంది లేదు. రెండు వేల పద్నాలుగులో మాజీ ఎమ్మెల్యే సాయిప్రసాద్ రెడ్డి ఎమ్మెల్యే అయిన తర్వాత తన అధికారాన్ని ఉపయోగించి అధికార అహంకారంతో, ఈ మాట అనడానికి నేనేమి వెనుకాడను, అధికారం వచ్చిందనే అహంకారంతో వినాయకుణ్ణి తన ఇంటి ముందు నుంచి తీసుకుపోవాలి అనే ఇంటి ముందు మామూలుగా పోయే వినాయకుడు రెండు వేల పదమూడు దాకా నార్మల్గా వెళ్ళే వినాయకుడిని తన ఇంటి ముందు నుంచి లాక్కుపోయినాడు సాయిప్రసాద్ రెడ్డి. అధికార అహంకారం, లెక్కలేనితనం, నా ఇంటి ముందు దేవుడు పోవాలా అని, ఎమ్మెల్యే అయినాను కదా నా ఇంటి ముందు పోవాలా అని తన స్వార్థ ప్రయోజనాల కోసం, తన ఓటు బ్యాంకు రాజకీయాల కోసం నువ్వు హిందువు, నువ్వు ముస్లిము అనే విభజన తీసుకొచ్చి ప్రజల్ని మభ్యపెట్టి ప్రజల్ని విడదీసి తన రాజకీయ పబ్బాన్ని గడుపుకున్నాడు సాయిప్రసాద్ రెడ్డి. ఉన్నటువంటి ప్రజలెవ్వరూ కూడా తాము హిందువులము, తాము ముస్లింలము, తాము మనం క్రైస్తవులమని ఏ రోజు కూడా విడదీసుకుని చూడలే. ఏ రోజు కూడా వాళ్ళు అనిపిస్తే తెలుసు అతనికి, సాయి ప్రసాద్ రెడ్డికి తెలిసి వంద అడుగుల రోడ్లో నుంచి దేవుడు పోతూ ఉంటే వాళ్ళు చెప్పే అప్పుడు వచ్చినటువంటి ఇప్పుడు రెండు వేల పదకొండులో ఒక చిన్న గొడవ అయిందనే దాన్ని దృష్టిలో పెట్టుకొని దానికి రాజకీయ రంగు పులిమి, దానికి మతం రంగు పులిమి ఆయన ఇంటి ముందు దేవుడు పోవాలని శాసించుకొని నడిపించుకున్నాడు. అందువల్ల జనాలు ఏమనుకుంటారు, ఆ రూట ఈ రూట ఇదే అదే అని చర్చ, ఇది మంచి చర్చ కానే కాదు.